హాయ్ అండి, welcome to happy habit. ఈరోజు మసాలా మజ్జిగ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మసాలా మజ్జిగకి ఏమేమి కావాలంటే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, నాలుగైదు మిరియాలు, ఒక చిన్న అల్లం ముక్క. కావాలనుకుంటే కొంచెం మిర్చి కూడా వేసుకోవచ్చు, మిర్చి పుదీనా కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో లేవని నేను వేయట్లేదు. ఫస్ట్గా ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో మనకు తగినంత మనకు కావాల్సినంత పెరుగు తీసుకోవాలి. నేనైతే ఏ ఏ బ్రాండ్ పెరుగైనా పర్లేదండి, నేనైతే దొడ్ల పెరుగు తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ కలిపాను. కలిపి మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, కవ్వంతో బాగా చిలకాలి. కొద్ది నేను కొంచెం ఉప్పు కూడా అందులోనే యాడ్ చేసేసాను. తర్వాత ఇప్పుడు కవ్వం తీసుకొని చిలుకుతున్నాను. కొంచెం బాగా చిలకాలి. పెరుగు మొత్తం నీళ్ళల్లో కలిసిపోయి మజ్జిగలాగా అయిపోయేలాగా కలపాలి. ఇప్పుడు మనం ఏమేం కావాలో అవి మజ్జిగ పక్కన పెట్టేసి అవన్నీ ఇప్పుడు దంచుకుందాం. ఒక చిన్న రోల్ తీసుకొని అందులో కరివే మనం తీసుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్ అవన్నీ వేసుకోవాలి. నేనైతే కరివేపాకు వేస్తున్నాను, తర్వాత కొత్తిమీర వేస్తున్నా, తర్వాత మిరియాలు, తర్వాత చిన్న అల్లం ముక్క వేస్తున్నానండి. చెప్పాను కదా, మీకు కావాలనుకుంటే పుదీనా, మిర్చి కూడా వేసుకోవచ్చు. ఇవి ఇప్పుడు బాగా దంచుకోవాలి. కొంచెం మంచిగా పేస్ట్ అయ్యే వరకు దంచుకొని ఆ దంచిన దాన్ని మనం మజ్జిగలో కలుపుకోవాలి. బాగా తీసి దంచిన మిశ్రమాన్ని తీసి మజ్జిగలో బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తే బాగా కలుస్తుందండి. అప్పుడు ఆ మసాలా ఫ్లేవర్ అనేది మజ్జిగకి బాగా తెలుస్తుంది. ఈ మజ్జిగని ఇప్పుడు ఏం చేయాలంటే వడకట్టుకోవాలి. వడకట్టుకున్న మజ్జిగ అయితే బాగుంటాయి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని మజ్జిగ సర్వ్ చేసుకుందాం. చల్ల చల్లగా మసాలా మజ్జిగ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకుంటే మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. హాయ్ అండి, welcome to happy.